రాజంపేట అభివృద్ధికి చమర్తి శ్రీకారం, పరిశ్రమలతో ఉపాధి పెంపుకు భరోసా. అన్నమయ్య జిల్లా రాజంపేటలో పారిశ్రామిక అభివృద్ధి కోసం తాను కృషి కొనసాగిస్తున్నానని రాజంపేట అసెంబ్లీ ఇన్ఛార్జ్ చమర్తి జగన్మోహన్ రాజు తెలిపారు. రాజంపేట పరిసర ప్రాంతాల్లో రిలయన్స్ బయోగ్యాస్ కంపెనీ ఏకంగా 200 కోట్ల రూపాయల పెట్టుబడితో కొత్త పారిశ్రామిక యూనిట్ను ప్రారంభించేందుకు ముందుకు రావడం స్థానిక యువతకు భారీ ఉపాధి అవకాశాలు కలిగిస్తుందని ఆయన పేర్కొన్నారు. దీనివల్ల వందలాది మందికి ఉద్యోగాలు లభించే అవకాశం ఉందని వివరించారు. గత వైఎస్సార్సీపీ ప్రభుత్వంలో అరాజక పరిపాలన నెలకొన్నప్పటికీ ప్రస్తుతం కూటమి ప్రభుత్వం సంక్షేమం, అభివృద్ధి లక్ష్యంగా ముందుకు సాగుతున్నట్లు చమర్తి వెల్లడించారు. ఆంధ్రప్రదేశ్కు మరిన్ని పరిశ్రమలను రప్పించేందుకు ముఖ్యమంత్రి ChandraBabuNaidu చేస్తున్న కృషి అత్యంత కీలకమని ఆయన ప్రస్తావించారు. రాజంపేటను పరిశ్రమల హబ్గా అభివృద్ధి చేసేందుకు అన్ని విధాలుగా సహకరిస్తానని చమర్తి జగన్మోహన్ రాజు హామీ ఇచ్చారు.
రాజంపేటను అభివృద్ధి చేసేటటువంటి బాధ్యతని తీసుకుంటున్నాను అని ముఖ్యమంత్రి గారు ఇటీవల పర్యటన సందర్భంగా చెప్పడం జరిగింది. అందులో ఎంతో నిరుద్యోగ యువత గల్ఫ్ ప్రాంతాలకు వెళ్ళి అక్కడ జీవనం సరిగా లేక, ఉపాధి అవకాశాలు లేక ఇబ్బంది పడుతున్నటువంటి తరుణంలో ముఖ్యమంత్రి గారు ఉదార హృదయంతో ఇక్కడ రిలయన్స్ సంస్థకు చెందిన ఒక కంప్రెస్డ్ బయోగ్యాస్ ప్లాంట్ని ఇక్కడ నిర్మించడానికి నిన్ననే స్థలానికి కావాల్సినటువంటి 150 ఎకరాల అనుమతి కేబినెట్ ఆమోదం పొందింది. ఇందులో ఇండస్ట్రీస్ రిలయన్స్ వారు దాదాపు 200 కోట్ల రూపాయలతో ఒక ప్లాంట్ నిర్మించబోతున్నారు. దీంతో 500 నుంచి 1000 మంది నిరుద్యోగులకు ఉపాధి అవకాశం కలగడంతో పాటు రాజంపేట చుట్టుపక్కల ప్రాంతాల్లో వాణిజ్య పంటలు ఎక్కువగా ఉంటాయి. పంట పండిన తర్వాత ఆ పంట యొక్క వేస్ట్ను కూడా తిరిగి ఆ ప్లాంట్కి అమ్ముకొని ఆ వేస్ట్ ద్వారా బయోగ్యాస్ను ప్రొడ్యూస్ చేసి ఎటువంటి హానికరమైనటువంటి వేస్ట్ బయటికి రాకుండా ఆటోలు, కార్లు రన్ చేసుకోవడానికి అవకాశమైనటువంటి గ్యాస్ను ఉత్పత్తి చేయడం ఇక్కడ జరుగుతూ ఉంది. తద్వారా ఇక్కడ ఒక పెద్ద పరిశ్రమ రావడమే కాకుండా పారిశ్రామికంగా రాజంపేటను ముందుంచే విధంగా భవిష్యత్తులో కూడా మేము చర్యలు తీసుకుంటాం. త్వరలో ఇటువంటి కర్మాగారాలను దాదాపు ఒక 10-15 తీసుకొచ్చేదానికి కృషి జరుగుతూ ఉంది. నిన్ననే ముఖ్యమంత్రి గారు కూడా ఒక 500 ఎకరాల స్థలం దొరికితే ఇక్కడ ఇండస్ట్రియల్ పార్కును కూడా కట్టాలని గత కలెక్టర్ వారికి ఆదేశాలు ఇచ్చున్నారు. కాబట్టి త్వరలోనే పారిశ్రామికంగా అభివృద్ధి చెందితే రాజంపేట అభివృద్ధి చెందుతుందని మీకు అందరికీ తెలియజేస్తున్నాను.